హలో ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో మన గార్డెన్లో ఉన్న తమలపాకు మొక్క ఇంత హెల్తీగా ఉండడానికి, ఆకులు ఇంత ఫ్రెష్గా గుబురుగా ఉండడానికి నేను ఏం కేర్ తీసుకున్నాను అనేది ఈ వీడియోలో చెప్తాను. ఎటువంటి ఫెర్టిలైజర్స్ వాడాను అనేది కూడా చెప్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి మాకు సపోర్ట్ చేయండి. చూడండి, మన తమలపాకు మొక్క ఎంత ఫ్రెష్గా ఉందో. నేను దీనికి కంపోస్ట్ ఏంటంటే సాలిడ్ కంపోస్ట్ మనం కంపల్సరీ ఇవ్వాలండి. వర్మీ కంపోస్ట్ కానీ లేదంటే మన కిచెన్ వేస్ట్ తయారు చేసుకునే కంపోస్ట్ కానీ నెలలో 2 సార్లు ఇవ్వాలి. ఇస్తే మొక్క చాలా హెల్తీగా ఉంటుందన్నమాట. తర్వాత ఏంటంటే ఎప్సమ్ సాల్ట్ కనుక మీ దగ్గర ఉంటే దీన్ని వాటర్లో డైల్యూట్ చేసి స్ప్రే చేసుకోవచ్చు ఆకుల మీద, లేదంటే మట్టిలో మీరు డైరెక్ట్గా వేసుకోవచ్చు కూడా. తర్వాత ఎక్కడైనా మీకు పెస్ట్ కనుక కనబడితే నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకోండి, సరిపోతుంది. చూడండి, మన గార్డెన్లో ఉన్న తమలపాకు మొక్క ఎంత ఫ్రెష్గా ఉందో, ఎక్కడ ఒక పెస్ట్ కానీ ఏమీ ఉండదండి, చాలా హెల్తీగా పెరుగుతుందన్నమాట. ఈ విధమైన కేర్ తీసుకొని మనం చాలా ఈజీగా తమలపాకు మొక్కను పెంచుకోవచ్చు. కొమ్మ పెట్టినా చాలా ఈజీగా పెరిగిపోతుంది. నేను కొమ్మే పెట్టాను, చూడండి ఎంత గుబురుగా వచ్చిందో. నేను చెప్పిన విధంగా మీరు కేర్ తీసుకొని తమలపాకు మొక్కని మీరు చాలా ఈజీగా ఇంట్లో పెంచుకొని మనం వాడుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను, ఎంతో కొంత ఉపయోగపడింది అనుకుంటున్నాను. Thank you for.